Subtitle ఎలా వస్తుంది, ఎలా పెట్టుకోవాలో తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళ కోసం ఈ వీడియో. ఆ ప్రాసెస్ ఏంటో ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. yt studio open చేసి లాగిన్ అయ్యి కంటెంట్ ఓపెన్ చేసిన తర్వాత ఏదో ఒక వీడియో అయితే సెలెక్ట్ చేసుకోండి. దాంట్లో వీడియో ఓపెన్ అయిన తర్వాత షో మోర్ అని చెప్పేసి ఓపెన్ చేసిన తర్వాత లాంగ్వేజ్ అండ్ క్యాప్షన్ ఉంది కదా, అక్కడ వీడియో లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోండి. మనది తెలుగు కాబట్టి తెలుగు సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ హిందీలో కావాలి, ఇంగ్లీష్లో కావాలి అంటే అది మీ ఇష్టం. సెలెక్ట్ చేసుకున్న తర్వాత సేవ్ చేసుకోండి. మనం ఎక్కడైతే లాంగ్వేజ్ పెట్టామో అక్కడే గో టు subtitle అని ఉంటుంది, అదన్నా క్లిక్ చేయొచ్చు. లేదంటే సైడ్ బార్లో కంటెంట్, డాష్బోర్డ్ ఇవన్నీ ఉంటాయి కదా, ఫిఫ్త్ ఆప్షన్ అనమాట, subtitle అని ఉంటుంది, దానన్నా క్లిక్ చేయొచ్చు. subtitle క్లిక్ చేసిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. అంటే స్పీడ్గా ఉంటే కనుక స్పీడ్ ఓపెన్ అవుతుంది. వీడియో లాంగ్వేజ్ తెలుగు, మనకు ఆడియో లాంగ్వేజ్ ఏది పెట్టుకోవాలనుకుంటే అది పెట్టుకోవచ్చు. హిందీయా, ఇంగ్లీషా, హిందీనా అని ఆల్రెడీ పబ్లిష్ చేస్తాను నేను. దాని మీద మళ్ళీ క్లిక్ చేస్తే పబ్లిష్డ్ మీద ఐకాన్ అయితే ఓపెన్ అవుతుంది. పెన్సిల్ని క్లిక్ చేస్తే తెలుగు లాంగ్వేజ్ అయితే వచ్చింది. నేను ఆల్రెడీ తెలుగు పెట్టుకున్నాను కాబట్టి తెలుగు వచ్చింది. ఇంగ్లీష్ కానీ హిందీ కానీ పెట్టుకుంటే హిందీ ఓపెన్ అవుతుంది. తర్వాత పబ్లిష్ చేసేయడమే. ఇక్కడ వచ్చిన పారాగ్రాఫ్లా వస్తుంది కదా, అక్కడ అన్నీ చెక్ చేసుకోండి. మీకు టైం ఉంటే చెక్ చేసుకోండి, లేదు అనుకుంటే కనుక పబ్లిష్ చేసేయండి. ఇంకా ఏమన్నా యాడ్ లాంగ్వేజ్ అని కూడా ఉంది. మీకు ఇంకేమన్నా లాంగ్వేజ్ క్లిక్ చేసుకోవాలనుకుంటే సెలెక్ట్ చేసుకోవచ్చు. బ్యాక్కి వచ్చేసి వీడియోస్ మీకు ఏ వీడియో కావాలితే ఆ వీడియోస్ సెలెక్ట్ చేసి చెక్ చేసుకోండి. ఇక్కడ ఏమన్నా subtitle వస్తే వస్తుందో లేదో అని చెప్పి నేనైతే ఆన్ చేసి చూసాను, ఏమీ రావట్లేదు. ఇదైతే క్లోజ్ చేసి బ్యాక్కి వచ్చేసి యూట్యూబ్ అయితే ఓపెన్ చేసి మీ వీడియోస్ సెలెక్ట్ చేసుకోండి. subtitle అయితే వస్తుంది, క్లిక్ చేయగానే వచ్చింది. నేను అదే చెక్ చేస్తున్నాను, నాకైతే subtitle వస్తుంది. 2-3 వీడియోలు అయితే ఓపెన్ చేసి చూసాను, subtitle వస్తుంది. అన్నీ సెట్టింగ్ చేసినా కొన్నిసార్లు subtitle అయితే రాదు. యూట్యూబ్ ఓపెన్ చేసి సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. సెట్టింగ్స్లో క్యాప్షన్ ఉంది కదా, క్యాప్షన్ ఓపెన్ చేయండి. షో ఆప్షన్ని ఆన్ చేసుకోండి. అది క్యాప్షన్ సైజు, స్టైలు ఎలా ఉందో చూపిస్తుంది. టెక్స్ట్ సైజు కూడా ఎలా ఉంటుంది, కింద వస్తుందని చూపిస్తుంది. అది అక్కడే వస్తుంది అనుకుంటా, మనం ఏం మాడిఫై చేయడానికి ఉండదు. ఓకే చేసుకుని లాంగ్వేజ్ ఉంది కదా, లాంగ్వేజ్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఏ లాంగ్వేజ్ కావాలో లాంగ్వేజ్ క్లిక్ చేసిన తర్వాత లాంగ్వేజ్ సెలెక్ట్ చేసిన తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చేసేయండి. వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి క్యాప్షన్ అండ్ సైజ్ ఉంది కదా, అది క్లిక్ చేయండి. ఇప్పుడు తెలుగులో వస్తుంది అనమాట. ఎలా కనిపిస్తుందని చెప్పి చూపిస్తుంది, తెలుగులో చూపిస్తుంది. ఇప్పుడు బ్యాక్ వచ్చేసేయండి. వచ్చేసిన తర్వాత ఒకసారి మీరు ఏదో ఒక వీడియో అయితే ఓపెన్ చేసి సెలెక్ట్ చేసుకోండి. subtitle అయితే వస్తుందో లేదో నాకైతే చెక్ చేసుకుంటున్నాను. subtitle అయితే వస్తుంది. అలా ఒకటి కాదు 2-3 వీడియోలు అయితే చెక్ చేసుకోండి వస్తుందో లేదో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.